ఇక గిప్పటి నుంచి అయితే నేను బయటికి పోయే ముచ్చటే లేదులే. ఇక చూస్తున్నారు కదా, ఇంట్లోనే మంచిగా వేడి వేడి Noodles అయితే రెడీ చేసేసిన. మంచిగా అందులో స్పెషల్గా ఎగ్ Noodles చేసేసిన. కథ మీ ఆ పెద్ద గిన్నెలకెళ్ళి ఇంకో గిన్నెలో పెట్టేసుడు, మంచిగా సాస్ ఉంటే సాస్ కూడా వేసేసుకొని ఇక దవ్వ దవ్వ తినుడే. ఇక గింత మంచిగా వచ్చిన తర్వాత ఇక బయటకు పోవాల్సిన అక్కర మనకే ఉన్నది, అక్కడ వెయిట్ చేయాల్సిన అవసరం ఏమున్నది. ఇక సింపుల్గానైతే నేను ఎట్లా చేసిన అంటే ఒక కప్పునైతే గోధుమ పిండి తీసుకున్నా. ఇక మన చేతులకైతే పని లేకుండా ఇక గింతంతనైతే ఉప్పేసుకొని కష్టం లేకుండా మన మాస్టర్ చెఫ్ ఉన్నది కదా, అందులో మొత్తం కూడా పిండి పోసేసి ఇక దానికి కొలత ప్రకారంగా నీళ్ళు అయితే తీసేసుకొని గిర్రుమని ఒక బటన్ ఆన్ చేసినామంటే గంతనే మనకు కావాల్సినట్టుగా మనం తీసుకునే నీళ్ళని బట్టి పిండి అయితే సూపర్గా అయిపోతుంది. అయ్యో ఈ మాస్టర్ చెఫ్ గురించి మీకు ఇంకా తెలియదా? సూపర్గా ఉపయోగపడుతుందిలా. కూరగాయలు కూడా కట్ చేసుకోవచ్చు. మీకు కావాలంటే మన పేజీలో వీడియో ఉంది, ఒకసారి చూడండి. మంచిగా మీ ఇంట్లో యూస్ఫుల్గా ఉంటుంది. మీ వాళ్ళకనంటే మాత్రం ఖచ్చితంగా తీసుకోండి, చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. ఇక చూడండి, ఒక్క నిమిషం కూడా మనకు పూర్తిగా కానే కాలే కానీ పిండి మనకు కావాల్సిన క్వాంటిటీలో సూపర్గా అయిపోయింది. అంటే మొత్తం అయితే గట్టిగా ఉండదు, ఇట్లా మెత్త మెత్తగా ఉండేటట్టు అయితే చూసేసుకున్నా. ఇక ఇట్లా అయిన దాన్ని అయితే నేను పక్క పెట్టేసి ఒక పెద్ద మూకుడు తీసుకొని దాని నిండా నీళ్ళు పోసి గింతంత ఉప్పేసిన. అంటే నాకు ఎంత పిండి ఉందో ఆ పిండిని బట్టి అయితే ఉప్పేసుకొని ఇక ఇప్పుడైతే మురుకుల మిషన్ అయితే తీసేసిన. ఇక ఇంత ముందుకు వేరే ఉండే కానీ ఇక ఇప్పుడు గిర్ర గిర్ర తిప్పేటి అత్తేసినాయి కదా ఒత్తిడి లేకుండా. ఇక దానికి లోపల మొత్తం కూడా మంచిగా నూనెనైతే పెట్టేసిన, పిండి అక్కడనే అతుక్కోపోకుండా. ఇక పిండి పెట్టేసేయాలి, దాని మూత క్లోజ్ చేసి కథం. ఇక వేడి వేడి నీళ్ళలో ఇట్లా గిర్ర గిర్ర తిప్పాలి. జర నా దగ్గర చిన్న చిన్న రంధ్రాలు అది లేదులా, పెద్దది ఉంది లేదంటే వేరే వేరే షేప్లో ఉన్నది. ఇక మీరైతే ఒకసారి పావులు ఎంకులాడాలి, మీ దగ్గర లేదంటే మీ పక్కన వాళ్ళనైనా మంచిగా అడుగులి, సన్నగా ఉండాలి మంచిగా, అట్లయితే మనకి ఇంకా సూపర్గా వస్తాయి. ఇక నా దగ్గర ఉన్న దాన్ని బట్టి ఇక నేనైతే మాత్రం వెనుకడుగు వేసేదే ఉన్న దాంతోనైనా నేను రెడీ చేసుకోవాల్సిందే. ఇలా Noodles అనే పట్టు మీద ఉన్నా కాబట్టి ఆ పెద్ద పెద్దగా మనకు మురుకులు అంటే ఎంత దొడ్డుగుంటాయి, సన్నగా ఉంటే నడవాయి కదా, దొడ్డుగా ఉంటాయి కదా. ఇక గదే షేప్లో నేనైతే మాత్రం ఇక మంచిగా ఇట్లా ఒత్తుతా ఉండిపోయినాయి. ఇక నేను ఇక పిండి కూడా కొంచెం క్వాంటిటీ తీసుకున్నా కాబట్టి నాకైతే బాగానైతే రాలేదు. ఉన్న కాడికైతే మాత్రం ఇట్లా పొడుగ్గా వచ్చేదాకా చూసిన తర్వాత ఇక పొడుగు అంతా వచ్చిన తర్వాత ఇక ఇట్లా కత్తెర కత్తో తీసుకొని అక్కడికక్కడ కట్ చేసినాం అనుకోండి, గదే పొడుగుతోని మంచిగా నీళ్ళలో సూపర్గా పడి అక్కడికక్కడికి మంచిగా ఉడుకుతున్నాయి అన్నమాట. ఇక దీనికి తగ్గట్టుగానే ఇందాక ఉప్పు వేసినా కదా, ఇక గట్ల కూడా ఇవి ఉట్టిగా తిన్నా కూడా టేస్ట్ లేకుండా సప్పసప్పగా ఉండకుండా సూపర్గా ఉండేటట్టుగా ఆ ఉప్పు కూడా నాకైతే సూపర్గా బెనిఫిట్ అయింది. ఇక గిట్లనైతే పిండి అంతా అటు ఇటు పోతుంటే తీసుడు, మళ్ళీ అందులో వేసుడు, మళ్ళీ గిట్ల గిర్ర గిర్ర తిప్పుడు. ఇక మొత్తానికైతే నాకైతే మంచిగా మూకుడైతే నిండిపోయింది. అంటే ఇక నేను నా లెక్క ప్రకారంగా చెప్పాలంటే బయట తీసుకుంటే మాత్రం ఒక Noodles ప్యాకెట్ అయితే మనకి అయితే వచ్చేస్తుంది. ఇక గిదే సన్నగా వస్తే ఇక 2-3 ప్యాకెట్లు కూడా మనకైతే వచ్చేస్తాయి. ఇల్లు ఇక చూస్తున్నారు కదా, వేడి వేడి నీళ్ళలో మంచిగా మసినాయి. మసిలిన తర్వాత ఇక వీటిని అన్నిటిని కూడా పక్కకు తీసుకోవాలి. ఇక గటు గిటు అనేసిన ఇక మొత్తం ఇంకో గిన్నెలో తీసుకొని అయితే రెడీ అయిపోయినా. సరే కానీ మీరు వీడియోని లైక్ చేయడం అయితే మర్చిపోకుల్లి. అలాగే మీరు ఫస్ట్ టైం Noodles తిన్నది మీకు ఎప్పుడైనా గుర్తుందా? ఉంటే ఒకసారి కామెంట్ చేయండి. నేనైతే ఫస్ట్ టైం ఎప్పుడు తిన్నాను అంటే నాకైతే అసలు గుర్తుకే లేదు. ఎందుకంటే నేను అప్పుడెప్పుడో తినలేదు కదా. నేను Noodles తిన్నది కూడా మా ఆయన టేస్ట్ చేసినప్పుడే, ఆయన తీసుకుపోయి తినిపించినప్పుడే ఓ వీటి వీటిని కూడా ఇట్లా తింటారా అని అయితే నేనైతే ఆశ్చర్యపోయినా. అప్పటిదాకా మాకు సేమియానే ఫేవరెట్. Noodles టేస్ట్ చూసినామా, సేమియా పక్కకు పోయింది, Noodles అయితే ఫేవరెట్ అయిపోయింది. ఇక చూడండి, వేరే గిన్నెలు తీసుకొని సన్నీళ్ళు పోసిన తర్వాత మనకి మంచిగా చల్ల చల్లగా Noodles అయితే రెడీ అయిపోయినాయి. ఇక వీటిని అట్లనే పక్కకు పెట్టుకొని ఎప్పుడో తినాలనిపించినప్పుడు తినుడు కాదు, ఇక దవ్వ దవ్వ పోపేసే. ఇక ఇప్పుడు ఎగ్గు Noodles ఏనికైతే రెడీ అయిపోయి గిలాసులో 2 కోడిగుడ్లు కొట్టేసిన, దవ్వ దవ్వ కలిపిన, పెనంలో నూనె పోసేసిన, అదే వేడి నూనె అయిన తర్వాత ఇక ఈ కోడిగుడ్లు కొట్టినా కదా అందులో పోసేసి ముందుగల వెనక మరలా రెండు కూడా కాలేటట్టు వేసేసి, ఇక కాలిన తర్వాత సరతం పట్టుకొని దబ్బడి దిబ్బడ దబ్బ దిబ్బడ దంచుతూనే ఉన్నా. చితగ్గొట్టిన తర్వాత గిందులోనే పచ్చిమిర్చి, క్యారెట్, అలాగే ఉల్లిపాయలు, కొత్తిమీర, పుదీనా చిన్న చిన్నగా కట్ చేసేసుకున్న తర్వాత గింతంత కారము, గింతంత ఉప్పేసి దబ్బ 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 కలిపేసినాక అంతే పోపు అయిపోయింది. ఇక ఇందులోకి వెళ్ళి నేనైతే ఇందాక మనం సలార్చుకున్న నూడిల్స్ని అయితే వేసేసుకొని ఇక గిర్ర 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 చెవులకు మొత్తం రక్తాలు కారేటట్టుగా దవ్వ దవ్వ అనాలే. కానీ అంత అవసరం లేదులే, మనం ఇంట్లోనే చేసుకుంటున్నాం కాబట్టి నిదానంగానే కలిపిన అంతే. ఇక పైనకి వెళ్ళి ఇక మనకు కావాలంటే ఇంత కొంత కొత్తిమీర పుదీనా కూడా వేసుకోవచ్చు. అది ఎందుకు అని అంటే మనకు ఒక మంచి టేస్ట్ ఉంటుంది, అట్లనే తిన్నది కూడా మంచిగా అరుగుతుంది. ఇక నేనైతే బుత్తం అంతసేపు కలిపి కలిపి కథం పళ్ళెంలో వేసేసిన, ఇక స్పూన్లు పట్టినా, ఇక మంచిగా కూర్చున్నా, ఇక వేడి వేడి ఎగ్ నూడిల్స్ని అయితే ఎంజాయ్ చేసుకుంటూ తింటున్నా. ఇక గింత మంచిగా వేసిన తర్వాత బయట అర్ధ గంట సేపు లైన్లో నిల్చోవాల్సిన అవసరం మనకేమున్నదిలా, కరెక్టే కదా.